పరస్పర గౌరవ మర్యాదలనేవి సహజసిద్ధమైన మానవ ప్రవర్తన లక్షణాలుగా అందరూ భావిస్తుంటారు. ఇది కేవలం ఆనందాన్నే కాదు, మానసిక వికాసాన్ని కూడా కలిగిస్తాయని నిపుణులు చెప్తుంటారు. స్త్రీ పురుషులందరికీ ఇది సమానంగా వర్తిస్తుంది. పైగా జీవితంలోని అనేక సందర్భాల్లో రెస్పెక్ట్ అనే ఒక ప్రధాన భావోద్వేగ అవసరంగాను పేర్కొంటారు. అయితే సైకాలజీ టుడేలో పబ్లిష్ అయిన ఒక అధ్యయనం కూడా ఇదే చెబుతోంది. పురుషులు గౌరవం విషయంలో ఎలా భావిస్తున్నారో పరిశీలించగా చాలా మంది గౌరవం పొందడాన్ని ముఖ్యమైన ఎమోషనల్ సపోర్ట్ గా భావిస్తున్నట్లు తేలింది. ఇక అగౌరవం వంటి పరిస్థితుల్లో ఉండే కంటే ఒంటరితనాన్ని ఎంచుకోవడమే ఉత్తమంగా భావిస్తున్నారు. అధ్యయనంలో భాగంగా డాక్టర్ ఎమర్సన్ ఎగ్గెరిచ్ అనే మానసిక నిపుణుడు 400 మంది పురుషులపై సర్వే నిర్వహించాడు. ఈ సందర్భంగా 74% మంది తాము గౌరవించబడాలని బలంగా కోరుకున్నారు. అంతేకాకుండా గౌరవం లేని పరిస్థితుల్లో ఉండే కంటే ఒంటరితనాన్ని ఎంచుకోవడం ఉత్తమంగా భావిస్తున్నారు. లవ్ అండ్ రెస్పెక్ట్ అనే తన పుస్తకంలో కూడా ఎమర్సన్ ఎగ్గెరిచ్ ఇది ప్రస్తావించాడు. పురుషులకు గౌరవం ప్రధాన భావోద్వేగ అవసరమని, స్త్రీలకు దాంతోపాటు ప్రేమ ప్రధాన భావోద్వేగ అవసరమని తెలిపాడు. గౌరవం లేని పరిస్థితులను అనుభవించడం వల్ల పురుషుల్లో మానసిక ఒత్తిడి పెరగడం, ఆత్మవిశ్వాసం తగ్గడం వంటివి సంభవించే అవకాశం ఉన్నాయని, ఇవి సంబంధాలలో కూడా సమస్యలకు దారితీస్తాయని అధ్యయనం పేర్కొంది.